పెట్టి భారతీయ జనతా పార్టీతో ర్యాపో మెయింటైన్ చేయాలి.
హ్మ్.
ఇది ఆయన ఉభయ కుశలోపరి వ్యవహారం.
2029కే టార్గెట్ పెట్టుకుందా భారతీయ జనతా పార్టీ? రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇలాగా గనక సింగిల్ గా ఉంటే ఖచ్చితంగా 2029లో ఒక ఆల్టర్నేటివ్ గా కనిపిస్తుందా ప్రజలకి?
ఖచ్చితంగా, నో డౌట్ అందులో.
హ్మ్.
ఇట్లాగే ఉంటే, లేకపోతే గనక ఇంకొక 10-15 సంవత్సరాల పాటు ఆల్టర్నేటివ్ అనే మాట మర్చిపోవచ్చు ఆంధ్రాలో.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం జనసేన కూటమిలోకి పొరపాటున బీజేపీ చేరితే ఓ 15-20 సంవత్సరాల పాటు ఆల్టర్నేటివ్ అనేది మర్చిపోయి సిపిఐ, సిపిఎం, బీజేపీ అని చెప్పుకోవాలి.
హ్మ్. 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 అంటే సంక్షేమం మీద, ప్రస్తుతం పరిపాలిస్తున్న పరిపాలకుల మీద, నాయకుల మీద, పార్టీల మీద బోరు కొట్టి జనాలకి బీజేపీని ఎంచుకోవాలా?
మీకు సంక్షేమ పథకాలు మధ్యప్రదేశ్లో బీజేపీ చెప్పిన దానికి పదింతలు చెప్పింది కాంగ్రెస్.
హ్మ్.
రాజస్థాన్లో బీజేపీ కంటే పదింతలు చెప్పింది.
హ్మ్.
ఛత్తీస్గఢ్లో బీజేపీ కంటే పదింతలు చెప్పింది.
హ్మ్.
సంక్షేమం మీద గెలవలేదు అక్కడ బీజేపీ.
హ్మ్.
ప్రజలకు సంబంధించినటువంటి పరిపాలనా వ్యవస్థ మీద గెలిచారు.
హ్మ్.
వీళ్ళు సంక్షేమాల మీద గెలిచారు తెలంగాణలోనూ కర్ణాటకలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రస్తుతానికి ఇక్కడ మాత్రమే అది కుదురుతోంది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
కాబట్టి భారతీయ జనతా పార్టీ సంక్షేమాన్ని బేస్ చేసుకుని వెళ్ళదు.
హ్మ్.
దాని కాన్సెప్ట్ ఎప్పుడు కూడా సంక్షేమం అనేది 20% చూసుకుంటుంది, మిగతా అది పాలన పరమైనటువంటిది.
హ్మ్.
ఇప్పుడు ఇన్ని హామీలు ఇచ్చినా కూడా 20 సంవత్సరాలు.
హ్మ్.